అదే అండి, నేను అమెరికాలో ఉన్నప్పుడు రెండు మూవీస్ రిలీజ్ అయ్యాయి. ఎంత పని చేసావు చంటి ఒకటి, మన్యం ధీరుడు. రెండు సినిమాలు బాగున్నాయి అన్నారు, కానీ నేను చూడడం అవ్వలేదు. ఓటీటీలో వస్తాయి కదా, చూద్దాం అనుకుంటున్నాను. అది సంగతి అండి. మీరు మాత్రం SitaMurthy ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఏమైనా ఎప్పుడైనా వీడియోస్ చూసి కామెంట్ చేసి మీరెవరో నాకు పేరు కూడా చెప్పండి, ఫలానా అని తెలుస్తుంది. ఓకేనా?
ఓ, లాయర్ గారు ఫోన్ చేశారు.
ఏమండి, ఎల్లుండి మీరందరూ మీ భర్తతో కోర్టుకు రావాల్సి ఉంటుందండి. విడిపోవాలని నిర్ణయం తీసుకున్నారు కదా, విడాకులు ఇప్పిస్తాను. ఇకపై విడిగా బతకొచ్చు. అర్థమైందా? తప్పకుండా రండి.
ఇప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అలా ఉంది సార్. కాకపోతే కాస్త లావైంది అంతే.
చూసారా చూసారా సార్, ఆయన అసలు మనిషిలాగా మొగుళ్లాగా మాట్లాడుతున్నాడా? ఒక కత్తి ఇప్పించండి సార్, కోసి పడేస్తాను. ఏ సుందరి కల్లోకి వస్తుందో నేను చూస్తా. వంకాయ కూర వండామనుకో గిన్నె నాకి నాకి తినేవారు. అలాంటిది ఒక్క ముక్క కూడా నోట్లో పెట్టుకోలేదు.
ఏం నష్టం లేదు, వాళ్ళకి అప్పుడప్పుడు ఇలాంటి చొరవలు అనిపిస్తూ ఉండాలి. అప్పుడే వాళ్ళు మన గురించి ఆలోచిస్తారు.
నిజమే, మా ఆయన రోజుకి బండిని పదిసార్లు తుడుస్తారు. మూడొచ్చి ముద్దు పెట్టండి అని అడిగితే మాత్రం బయటికి వెళ్ళి సిగరెట్ తాగేసి వస్తాను అంటారు. ఎప్పుడు మన వెనక కుక్కలాగా తోకాడించుకొని తిరుగుతారో ఏంటో.
చూడండి, కరోనా పోయి నిఫా కూడా వచ్చింది. వీళ్ళలో మార్పు వచ్చేటట్టయితే కనిపించట్లేదు.
లేదు.
అక్కడ పచ్చి బూతులు తిట్టించాల్సిందే.
ఇంతేనండి, పెళ్ళయి ఇన్ని సంవత్సరాలైంది, ఒక్కసారైనా ప్రేమగా ప్రశాంతంగా మాట్లాడారా?
అంతే కదా. ఇదిగో లక్ష్మి, లక్ష్మి లోపలికి వెళ్ళి తినడానికి ఇడ్లీ, అందులో కలుపుకోవడానికి కొబ్బరి చట్నీ తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టు. నేను తినేసి తయారై బయటికి వెళ్తాను, ఓకేనా? ఇదిగో మళ్ళీ నెల రోజుల వరకు ప్రేమగా మాట్లాడని మాత్రం అడక్క.
అసలు ఏమీ కాదు అనేది. ఈ పెళ్లి సంబంధం తెచ్చిన పెళ్ళిళ్ళ పేరే కనపడాలి. కంటి చూపుతో కాదు, కత్తితో పొడిచి చంపేస్తా.
ఏ నోటి పోత వచ్చిందా?
ఆ విషయం నేను చెప్తానండి. మా మొగుళ్ళు మంచోళ్ళని బోళ్ళంత కట్నాలు పోసి మా కన్నోళ్ళు మాకు ఇచ్చి పెళ్లి చేశారు. కానీ ఈ మధ్యనే తెలిసింది వాళ్ళు పచ్చి కిరాతకులని. వాళ్ళ నుండి మమ్మల్ని రక్షించండి, మాకు విడాకులు ఇప్పించండి.
మా భర్తల మొక్కలు చూస్తే మాకు అన్నం తినబుద్ధి కావడం లేదు, నీరు తాగబుద్ధి కావడం లేదు. కనీసం మేము కడుపు నిండా తినడం కోసమైనా మమ్మల్ని విడదీయండి సార్.
మాతో విడాకులు ఇప్పించేశాక వాళ్ళని ఊరు చివరికి తీసుకెళ్లి పిచ్చి కుక్కలు కరెంట్ పెడతారు కదా సార్, అలా వాళ్ళకి కరెంట్ పెట్టండి. ఆ విషయం ఎవరికీ కూడా చెప్పకండి.
ఆ విషయాన్ని ఎవరికైనా చెప్తే మా మొహాన్ని బొట్టు కాటిగా తీసేమంటే మా మొహాలు బాగుండవు సార్. మాకు విడాకులు ఇప్పించండి సార్.
సరే సరేనమ్మా, మీ మొగుడు.
ఇంటి పని ఒంటి సుఖం ఇచ్చే మరమనుషుల్లా భావించే ఇలాంటి మొగుళ్ళు మాకు అక్కర్లేదు సార్.
ఇది మన్యంధీరుడు సినిమాలో సీన్.